Hi viewers, welcome to our channel. Heart attack ఈ టాపిక్ మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు, diploma in B N Y S and diploma in sexology, నేచురోపతిలో ఆయన స్పెషలిస్ట్ కూడాను. సో ఒకసారి వీటి గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఆయన మాటలు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్కారం.
సార్, heartattack మనం చూస్తూ ఉన్నాం, ఎవరికి ఎప్పుడు వస్తుందో మనం చెప్పలేము కూడా. కొంతమంది చాలా యంగ్గా ఉంటారు, సెలబ్రిటీస్ కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే వాళ్ళు డైట్ ఫాలో అవుతుంటారు, జిమ్ చేస్తూ ఉంటారు, ఫుల్ ఎక్సర్సైజ్ బాడీ ఉంటుంది, అయినా వాళ్ళకు కూడా రావడం, చనిపోవడం ఎన్నో సందర్భాల్లో చూస్తాం. అసలు ఈ heartattack గురించి కంప్లీట్ అనాలిసిస్ ఏంటి సార్ మీ మీ మాటల్లో?
సి, నార్మల్ వేలో మనం చూస్తే అక్కడ ఏమవుతుందంటే, heart attack ఒకరికి వచ్చింది అనుకోండి, లేకపోతే సపోజ్ మీకు డయాబెటీస్ వచ్చేసింది. డయాబెటీస్ వచ్చిన తర్వాత మీరు ఒకసారి ఎప్పుడైనా మీరు బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు మీకు తెలిసింది ఏంటంటే డయాబెటీస్ వచ్చేసింది, లేకపోతే మీకు హార్ట్లో ప్రాబ్లం వచ్చిందని అప్పుడు తెలిసింది. అప్పుడు తెలిస్తే నార్మల్ వేలో అక్కడ ఎలా తెలుస్తుంది అంటే, there is a test that is called lipid profile. ఈ లిపిడ్ ప్రొఫైల్ మనం టెస్ట్ చేస్తే మనకు ఏం తెలుస్తుందంటే కొలెస్ట్రాల్ లెవెల్ ఎంత పెరిగింది, ఓకే, అండ్ ట్రైగ్లిసరైడ్ ఎంత పెరిగింది అది తెలుస్తుంది అనమాట. సో ఈ రెండు ఎప్పుడైనా సరే, and L D L also is important, but ఈ రెండు పెరిగితే ఎల్డిఎల్ ఆటోమేటికలీ పెరిగిపోతుంది. సో ఈ ట్రైగ్లిసరైడ్ కానీ, లేకపోతే మనకు ఎల్డిఎల్ పెరగడం కానీ, లేకపోతే ఇప్పుడు కొలెస్ట్రాల్ పెరగడం కానీ, these three parameter ఎప్పుడైనా మనకు దాటిపోయిందంటే మనం అనుకోవాలి like we may get heart attack. Okay, so let us come to the science, little bit of tips నేను చెప్తాను. సైన్స్ ప్రకారంగా మనం చూస్తే కూడా ఈ మూడు పారామీటర్స్ ఒకరికి దాటిపోయింది అంటే how to control it. First ఒకరికి తెలియాలి కదా, తెలిస్తేనే అప్పుడు కంట్రోల్ అవుతుంది. So first let us talk about the ఉస్మే ఆ దానిలో ఆ కలంలో ఏముంటాయంటే, like first thing is the cholesterol. Okay, ఆ కొలెస్ట్రాల్ సపోజ్ హయ్యర్ లెవెల్లో ఉంది మనకి, అక్కడ మనం చూసాము. అండ్ చూసిన తర్వాత again how to control it, మన బాడీలో ఇంకో పెరగకుంటే మనం చూసుకోవాలి, that is the remedy అక్కడ. సో అక్కడ క్వశ్చన్ ఏమొస్తుందంటే, దేని దేని నుంచి మనకు కొలెస్ట్రాల్ జనరల్లీ మన ఫుడ్లో వస్తుంది మన శరీరం, that is important. So మనం ఆ విధానంగా వస్తే actually all the non veg items నుంచి మనకు కొలెస్ట్రాల్ వస్తుంది. Okay, and even milk milk and milk made product దాని నుంచి కూడా మనకు కొలెస్ట్రాల్ డెవలప్ అవుతుంది. ఇక్కడ క్వశ్చన్ రావచ్చు, లైక్ కొలెస్ట్రాల్ నార్మల్ పీపుల్ కూడా పెరుగుతుంది కదా. ఎస్, పెరుగుతుంది, నేను కాదనట్లేదు. Even people who are not eating non veg వాళ్ళకు కూడా కొలెస్ట్రాల్ పెరుగుతుంది. But provided if they are having very higher quantity of glucose intake on the daily basis, వాళ్ళకు కూడా కొలెస్ట్రాల్ పెరగడం అవకాశం ఉంది. Because excessive glucose మన బాడీలో ఎప్పుడైనా ఎక్సెస్ లెవెల్ ఉంటే మన బాడీకి ఒక కెపాసిటీ ఉంది. What our liver does is it will it will convert into the cholesterol. దానివల్ల కూడా మనకు పెరగడం అవకాశం. ఒకరు ఎక్సెసివ్ ఫుడ్ తీసుకున్నా కూడా దానివల్ల కూడా మనకు కొలెస్ట్రాల్ పెరగడం అవకాశం ఉంది. సపోజ్ మన ఇంట్లో ఒక్కోసారి మనకు కర్రీస్ అన్ని బాగా టేస్టీగా తయారవుతుంది, మనం కొంచెం ఎక్కువ తినేస్తున్నాం, ఓవర్ ఫుడ్ తీసుకుంటున్నాం, ఈవెన్ దానివల్ల కూడా మనకు కొలెస్ట్రాల్ పెరుగుతుంది. So there are various reasons, but main source మనం చూస్తే అక్కడ ఏంటంటే non veg. Okay, that is number one. And number two is the triglyceride.
Okay.
Triglyceride మనం చూస్తే అక్కడ ఏంటంటే ఆ ట్రైగ్లిసరైడ్ దానికి మెడికల్ నేమ్ ఎందుకు పెట్టారని that is a reason for that. Triglyceride అంటే that is nothing but the pure oil. So whatever food is prepared from the oil, and మనం కొంచెం హై ఆయిల్ ఇంటేక్ మనం తీసుకుంటున్నాం on daily basis, daily basis మనం ఆయిల్ తింటున్నాం కదా. సో ఈ ఆయిల్ వల్ల కూడా మన శరీరంలో ఏమవుతుందంటే ట్రైగ్లిసరైడ్ ఆటోమేటికల్లీ పెరిగిపోతుంది. Okay, and higher quantity of oil అయితే వాళ్ళకు ట్రాన్స్ఫాట్ మనకు డెవలప్ అయిపోతుంది మన శరీరంలో. Automatically that will start blockaging the heart arteries. హార్ట్లు నార్మల్గా మనకు మూడు ట్యూబ్స్ ఉంటాయి. ఈ మూడు ట్యూబ్స్లో ఏమవుతుందంటే లైక్ ఒక్కో ట్యూబ్ ఎట్లా ఉంది అంటే that supply the most of the blood in the heart. Okay, so in case ఆ పర్టికులర్ ట్యూబ్ మనకు బాగా బ్లాక్ అయిపోయిందంటే then అక్కడ there are chances for heart attack. Okay, so that is the actually complete scenario in that. Even other tubes block అయితే కూడా మనకు రావడం అవకాశం ఉంది. బట్ అక్కడ ఎలా ఉంది అంటే లైక్ మనం we have to go for a test. Okay, so test చేస్తే దాన్ని బట్టి మనకు తెలుస్తుంది అనమాట మనకు ఎంత పర్సంటేజ్ బ్లాక్ అయింది. Okay, so these are the source which I told you. Like one is the non veg, other one is high oil intake. ఈ రెండు మనం డెఫినెట్గా మనం తగ్గించుకోవచ్చు. మనం కావాలంటే తగ్గిస్తే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే టోటల్ అవుట్ సోర్స్ టోటల్గా మనకు ఆగిపోతుంది. అక్కడ మనం డైలీ బేసిస్లో సపోజ్ ఆయిల్ తింటున్నాం, డైలీ బేసిస్లో నాన్ వెజ్ తీసుకుంటున్నాం. ఓకే, సో ఈ రెండు మీరు ఆపేశారంటే మేజర్ అక్కడ మేజర్ ప్రాబ్లమ్స్ మీకు తగ్గినట్టే. ఓకే, అంటే పెరగనీయకుంటే ఉంటుంది అన్నమాట. ఓకే, లేకపోతే ఏమవుతుందంటే సపోజ్ ఇది కూడా మనం తీసుకుంటున్నాము అండ్ మనం మెడిసిన్స్ వాడుతున్నాము, but there is no remedy, no medicines will work in that. Okay, and normal oil ప్రతి ఒక్క డాక్టర్స్ ఏం చెప్తారంటే నీకు కొలెస్ట్రాల్ పెరిగింది కదా ఈ మెడిసిన్స్ వాడు.
But medicine is not the solution. And if you think of medicine, if you ask any doctor, so they will definitely tell you like what is the definition of the medicines మీరు అడగండి, so they will tell you. But as per that only this all the allopathic medicines కానీ లేకపోతే all the medicine modern medicines కానీ which is prepared by the chemicals, it is not working as per that.
Okay.
Okay, ఎందుకంటే medicine definition is like the medicine which cures or which prevents the disease, so that is called medicine. But మనం ఎట్లా చేయట్లేదు కదా. మీకు మెడి సపోజ్ కొలెస్ట్రాల్ మీకు పెరిగింది లేకపోతే డయాబెటీస్ వచ్చేసింది, మీరు జీవితాంతం మెడిసిన్స్ వాడాలి. ఓకే, జీవితాంతం వాడాలి అని చెప్తారు. లేకపోతే బ్లడ్ మనకు పల్స్ పడడానికి అది కూడా జీవితాంతం వాడాలి. లేకపోతే బీపీ పెరిగిపోయింది, జీవితాంతం మెడిసిన్స్ వాడాలి. So that means it is not curing the person. పర్సన్స్కు అది కంప్లీట్గా క్యూర్ చేయట్లేదు. So how we can say it is a medicine చెప్పండి. So that is not the solution. So solution is that after knowing all this thing మనం మనలు కంట్రోల్ చేయాలి. ఈ కొలెస్ట్రాల్ పెరగడం కంట్రోల్ చేయాలి, ట్రైగ్లిసరైడ్ పెరగడం మనకు కంట్రోల్ చేయాలి. ఇది అన్నీ చేస్తేనే సో ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే మనకు అన్నీ కంట్రోల్ అయిపోతాయి. That is number one. Number two is like cholesterol ఒక్కసారి వాళ్ళకు పెరిగిపోయింది లేకపోతే బ్లాకేజ్ ఎక్కువ ఉంది. Okay, so that is a question mark. ఏంటంటే ఈ టైపు కండిషన్లో మనం ఏం చేయాలి? ఇప్పుడు ఒకరికి ninety percent or ninety five percent blockage వచ్చేసింది ఆల్రెడీ. వచ్చేసిన తర్వాత అక్కడ మనం ఏమనుకుంటాం అంటే ఇంకో జస్ట్ టెన్ పర్సెంట్ ఉంది కదా, ఎప్పుడైనా బాగా పెరిగిపోయి మళ్ళీ ఎప్పుడైనా అటాక్ వచ్చేస్తే కష్టం కదా అని ప్రతి ఒక్కరు ఒక డైలామాలో ఉంటారు అనమాట. Because doctors చెప్పేస్తారు అక్కడ ఏంటంటే కార్డియాలజిస్ట్ చెప్తారు మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ బ్లాకేజ్ వచ్చింది లేకపోతే నైంటీ పర్సెంట్ బ్లాకేజ్ వచ్చేసింది, now you must go for bypass surgery. Bypass surgery మీరు చేయకపోతే ఎప్పుడైనా ఏదైనా కావచ్చు అని చెప్తారు. సో అక్కడ ఏమవుతుందంటే అగైన్ జనాలు డైలామాలో పడిపోతారు. అదే లైక్ ఎట్లా చెప్పేశారు కదా, సో మనం చేయించాలి, as soon as possible we must do it అని ఆలోచిస్తారు. ఓకే, బట్ అక్కడ ఏంటంటే నా ఉద్దేశం అక్కడ ఏంటంటే సపోజ్ కొలెస్ట్రాల్ పెరిగింది, మనం డయట్ ద్వారా ఏం చేసామంటే కొలెస్ట్రాల్ ఇంకో పెరగనీయకుంటే మనం డయట్ తీసుకున్నాం. ఓకే, బట్ అక్కడ ఉన్న కొలెస్ట్రాల్కు కూడా మనం తగ్గించాలి. అక్కడ ఉన్న ప్లెక్స్ అని డెవలప్ అయింది, ఆ ప్లెక్స్ మనం తగ్గిస్తేనే అప్పుడు బ్లాకేజ్ మాత్రం మనకు తగ్గుతుంది. దాన్ని కూడా మనం రెమెడీ తీసుకోవాలి. దానికి మనం రెమెడీ తీసుకోవాలంటే that is also purely depend upon our diet. Okay, so hundred to hundred percent మనకు సేఫ్టీగా ఉండాలంటే పొద్దున పూట ఒకరు ఓన్లీ ఫ్రూట్స్ తినాలి, రాత్రిపూట ఓన్లీ పచ్చి వెజిటేబుల్స్ తినాలి, and one time they can take the normal food. Okay, so if they are doing it hundred to hundred percent వాళ్ళకు ఉన్న కొలెస్ట్రాల్ కూడా తగ్గడం మొదలు పెడతాయి. అండ్ ఇంకో ఫర్దర్గా ఇంక్రీజ్ అవ్వకుంటే కూడా అక్కడ స్టాప్ అయిపోతుంది. Okay, so this is the logic behind that. And దీనికి మనం నార్మల్గా హాస్పిటల్కి వెళ్తే పెద్ద గోలా చేసి నువ్వు అడ్మిట్ అయిపోవాలి, లేకపోతే ఈ టెస్ట్ చేయాలి, ఆ టెస్ట్ చేయాలి. అండ్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఈవెన్ ఎట్లా వచ్చిందంటే ఈవెన్ ఇంజెక్షన్స్ కూడా వచ్చాయి అనమాట. Actually there is a big story behind that. ఒక్కొక్క injection is costing around one lakh thirty thousand. Okay, so ఆ ఇంజెక్షన్స్ కూడా తీసుకోవడానికి డాక్టర్ చెప్తున్నారు. If you are not doing bypass surgery, మీరు మేనేజ్ చేయాలంటే ఆ ఇంజెక్షన్ తీసుకోండి అని చెప్తారు. And that is valid for three months. Three months తర్వాత మళ్ళీ ఇంకొకటి తీసుకోవాలి, మళ్ళీ సిక్స్ మంత్స్లో ఇంకొకటి తీసుకోవాలి. సో మూడు ఇంజెక్షన్ మీరు తీసుకోవాలి. సో ఆ తర్వాత మూడు తర్వాత మూడు ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత again you have to take only once in a year అని వాళ్ళు చెప్తున్నారు. ఓకే, అండ్ ఒకరు మూడు ఇంజెక్షన్ తీసుకుంటే వాళ్ళకు ఖర్చు ఎంత వచ్చింది? But how come the common man can afford it? మీరు అది చెప్పండి. ఒక కామన్ మ్యాన్ వాళ్ళ ల్యాక్స్లో ఎక్కడి నుంచి తీసుకొస్తారు? It is coming to around five lakhs. If you think of one lakh thirty thousand for that injection cost, and if they are taking three injections in six months, so it is coming around four lakhs.
అవును.
So it's not a common thing. And along with that they'll do all the test. దాన్ని బట్టి చూస్తే టోటల్గా amount is coming to around five lakhs. Okay, so ఇలా చేయకుండా మనం ఏం చేయాలంటే ఇది అన్ని టోటల్గా మనం ఆపేసి, if you are coming to food pattern and హెల్తీగా ఉండాలి, ఒకరికి కొలెస్ట్రాల్ ఇంకో పెరగకూడదు, ఉన్న బ్లాకేజ్ కూడా వాళ్ళకు కరిగిపోవాలి అని అనుకుంటే they must follow my diet pattern. Okay, and in case if they have any other complications like వాళ్ళ దాంతో బట్టి వాళ్ళకు డయాబెటీస్ కూడా ఉంది, లేకపోతే వాళ్ళకు హైపర్ టెన్షన్, బీపీ కూడా బాగా పెరిగి ఉంది, అట్లా ఏమైనా ఉంటే they have to visit my clinic, they have to come and meet me. So their problem will be solve and it will take very short time. Within very short period it will be solve, depending upon the case to case. Because ఒకరికి సపోజ్ ఎయిటీ పర్సెంట్ బ్లాకేజ్ ఉంటే the remedy will be different. Okay, ఒకరికి ninety ninety five percent blockage ఉంటే remedy will be different. And if it is required, I have certain emergency medication also. So ఆ మెడిసిన్స్ ఇస్తే కూడా వాళ్ళకు బ్లాకేజ్ అన్నీ కరిగిపోతాయి అన్నమాట. And it takes just fifteen days of time. Fifteen డేస్లో వాళ్ళకు కరగడం అవకాశం ఉంది. It's very easiest way to remove the blocks. Okay, so ఎలా కూడా ఉన్నాయి అన్నమాట. So they can try their level best, whichever they feel better. If they want to go to hospital for surgery, otherwise they want to go for injections, otherwise they want to come to me. So it is left over for them. So ఒకరు డయట్ ప్యాటర్న్ పాటిస్తే కూడా హార్ట్ బ్లాకేజ్ కానీ heart attack కానీ ఈజీలీ ఆపేయచ్చు. హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఆపేయచ్చు. వితౌట్ ఎనీ మెడికేషన్ వాళ్ళు ఆపవచ్చు. అస్సలు మనం ఏ మోడర్న్ మెడిసిన్స్ మనం వాడడం అవసరం లేదు. Immediately we can stop the heart attack, immediately even we can stop the blockage. Okay, ఇది కూడా చేయొచ్చు. And finally I will tell you one thing, it's a wonderful tips. Okay, for specially for the heart attack, people who are getting heart attack and they don't have any medicines, వాళ్ళ దగ్గర సపోజ్ మెడిసిన్స్ లేదు. ఓకే, మీరు ఎక్కడైనా ఊరు ఏరియాలో ఉన్నారు, లేకపోతే మీరు హాస్పిటల్ నుంచి చాలా దూరంగా ఉన్నారు. ఓకే, అండ్ అక్కడ మీకు heart attack వచ్చింది, మీ దగ్గర మెడిసిన్స్ లేదు, హాస్పిటల్కి వెళ్ళాలని టైం పడుతుంది. Then what is the condition over there? మీరు ఆ విధానంగా ఆలోచిస్తే, so the easiest remedy I will tell you, they can prevent the heart attack immediately.
అవును.
Within five minutes of time they can prevent the attack. So అప్పుడు చేయాల్సింది ఏంటంటే, లైక్ అల్లం ఉంది కదా, అల్లం అల్లం ముక్క ఒక ఫిఫ్టీన్ గ్రామ్ అల్లం ముక్క తీసుకోవాలి. ఒకరికి heart attack వచ్చిందంటే ఫస్ట్ థింగ్ వాళ్ళు ఏం చేయాలంటే, they have to fold the leg. Okay, they have to hold like this. Okay, both the leg. Okay, అంటే రెండు లెగ్ ఎట్లా కలిపేసి హోల్డ్ చేసి వాళ్ళు పట్టుకోవాలి అండ్ కింద కూర్చోవాలి అన్నమాట. Because heart attack వస్తే ఒకరు చైర్ మీద కూర్చున్నారంటే వాళ్ళకు పడిపోవడం అవకాశం ఉంది. అందుకే they should not get damage in the brain. So అందుకే అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళకు కింద మనం ఒక వాల్కు సపోర్ట్ తీసుకొని మనకు ఈ పొజిషన్లో వాళ్ళు కూర్చోబెట్టాలి. కూర్చోపెట్టేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇమీడియట్ అల్లం ఇచ్చేయాలి, నమలకోమని చెప్పాలి. ఓకే, ఆ అల్లం ఎప్పుడు వాళ్ళ బాడీలో పనిచేస్తాయంటే నమలుకుంటే నమలుకుంటే వాళ్ళకు మెల్లమెల్లగా ఏమవుతుందంటే వాళ్ళ కళ్ళులో నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పటి వరకు వాళ్ళ కళ్ళు నీళ్ళు రాలేదు అప్పుడు వరకు వాళ్ళు నములుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, కొంచెం గట్టుగా ఉంది కదా అని పడేస్తారు. అట్లా చేయకూడదు. They have to use that. ఎప్పటి వరకు మనకు నీళ్ళు రాలేదు కళ్ళు నుంచి అప్పుడు వరకు వాళ్ళు నములుకోవాలి. నములుకుంటే ఎప్పుడైనా నీళ్ళు వచ్చేసింది అనుకో కళ్ళు నుంచి, then they'll get relief from the pain. Suppose హార్ట్లో పెయిన్ వస్తుంది, లేకపోతే ఒక్కో సైడ్ లెఫ్ట్ సైడ్ ఆర్మ్స్ వాళ్ళకు నొప్పి వస్తుంది బాగా. ఓకే, ఈ పెయిన్స్ అన్నీ it will be control within five minutes of time, five to ten minutes hardly. ఈ అద్రక్, ఈ అల్లం ఉంది కదా, అల్లం మనం నములుకుంటే it takes hardly five to ten minutes. Okay, within five to ten minutes without any medication, without any injections, your heart attack will be control and you will not get attack again. Okay, so మనకు టైం ఉంటుంది, తర్వాత మనం ఫర్దర్ డయాగ్నోసిస్ చేయొచ్చు. Like what is the problem, ఎందుకు వచ్చింది heart attack వచ్చిందంటే మనకు ఎందుకు వచ్చిందని మనం తర్వాత ఫర్దర్ డయాగ్నోసిస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ డే వెళ్ళొచ్చు హాస్పిటల్కు. ఇన్ కేస్ కొలెస్ట్రాల్ లెవెల్ పెరిగిందా లేకపోతే వేరేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, why is getting attack అని మనం అనుకోవచ్చు. సో అప్పుడు ఏమవుతుందంటే మనకు కరెక్ట్ రీజన్ తెలుసుకొని దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
Okay, so this is the total scenario of the heart attack. But దీనిలో అతి ముఖ్యమైన రీజన్ ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఒకటి స్మోకింగ్. ఎక్సెసివ్ స్మోకింగ్ చేసే వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తాను, వాళ్ళ they have to immediately they have to control it, because smoking ద్వారా మనకు జనరల్గా నికోటిన్స్ అన్ని డెవలప్ అవుతుంది. అండ్ ఆ నికోటిన్స్ ఏం చేస్తాయంటే మనకు హార్ట్లు అన్ని ట్యూబ్స్ ఉంటాయి కదా, ఆ ట్యూబ్స్లు ప్లేక్స్ డెవలప్ చేస్తాయి.
అవును.
ఓకే, అండ్ దానివల్ల ఏమవుతుంది, డైలీ బేసిస్లో వాళ్ళకు బ్లాకేజ్ పెరగడం అవకాశం ఉంది. That is the first reason. The second reason is alcohol. Okay, alcohol ద్వారా కూడా మనకు బ్లాకేజ్ పెరగడం అవకాశం ఉంది, because alcohol is highly toxic. So ఆ టాక్సిన్స్ ద్వారా కూడా మనకు ఆటోమేటికలీ బ్లాకేజ్ ఇంకో పెరగడం అవకాశం ఉంది. Okay, and third reason, like moving most of the time in the pollution. Pollution is one of the best reason to get the blockage developed in our body. Okay, ఈ పొల్యూషన్ వల్ల కూడా సపోజ్ డైలీ బేసిస్లో మీరు పొద్దున నుంచి సాయంత్రం వరకు ఓన్లీ పొల్యూషన్లో మీరు తిరుగుతున్నారు అంటే మీకు చాలా ఈజీగా బ్లాకేజ్ పెరుగుతాయి అన్నమాట. అండ్ హార్ట్ బ్లాకేజ్ బాగా పెరిగిపోతే doctor will say that you have to be admitted and you have to go for bypass surgery. Okay, so these three థింగ్స్కు వాళ్ళు కంట్రోల్ చేయాలి. అండ్ హార్ట్కు మనకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగాలి అంటే మనం ఏం చేయాలంటే లైక్ ఈ నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ వాళ్ళు ఆపేయాలి. ఓకే, అండ్ తీసుకోవాల్సిన ఐటమ్ ఏంటంటే fruits and vegetables. Along with that daily బేసిస్లో వాళ్ళ ఇన్ కేస్ ఒక ముక్క అల్లం వాళ్ళ తింటున్నారంటే చాలా మంచిది. And if they are aged people, suppose వాళ్ళకు ఒక్కసారి వాళ్ళ టెస్ట్ చేసి చూసారు, వాళ్ళకు కొలెస్ట్రాల్ బాగా డెవలప్ అయిపోయింది, కొలెస్ట్రాల్కి మెడిసిన్ వాడుతున్నారు, ఎట్లా ఏమైనా జరుగుతుంది అంటే వాళ్ళ ఏది చేయకపోయినా సరే నేను చెప్పడం ఏంటంటే లైక్ జస్ట్ ఒక ముక్క అల్లం ఎప్పుడైనా వాళ్ళ జాబ్లో పెట్టుకొని వాళ్ళు తిరగాలి. Okay, no need of any sort of medication. ఆ అల్లం వాళ్ళ జాబ్లు ఎప్పటికీ ఉంటాయి. ఇన్ కేస్ ఎప్పుడైనా సరే వాళ్ళకు అటాక్ వచ్చిందంటే వాళ్ళు జస్ట్ నోట్లు పెట్టుకొని వాళ్ళు నములుకుంటే immediate they will get relief. And it's one of the wonderful medicines. And no medicine, no injection will work in such time. And ఇంత తక్కువ టైంలో ఒకరు అంత పెయిన్ రిలీఫ్ రావడం కానీ, లేకపోతే హార్ట్ అటాక్ ఆపడం కానీ, ఓకే, లేకపోతే ఫీలింగ్స్ బెటర్ రావడం కానీ, ఇది అలోపతిక్ మెడిసిన్లు ఇప్పుడు వరకు హిస్టరీలో లేదన్నమాట. Okay, so only thing, this is one of the best medicine and one of the safest medicine, one of the curest medicine. Okay, see ఈ అల్లంలో అంత గుణం ఉంది అన్నమాట. సో మనం ఏంటంటే we are not using it, is available in everybody's house. But specially heart patient అయితే నేను అనడం ఏంటంటే వాళ్ళు డెఫినెట్గా ఈ అల్లం ముక్క జాబ్లో పెట్టుకొని వాళ్ళు తిరగాలి.
Thank you thank you so much.